రండి, కొబ్బరి పాలతో చికెన్ పులావ్ చేసేద్దాం. కేజీ చికెన్, హాఫ్ కిలో బియ్యమ్మ కొలత. ఒక కొబ్బరికాయ, చారెడు ధనియాలు వేసి పాలు తీసుకొని వద్దాము. కొంచెం పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం పలావ్ మసాలా, ఒక గరిటె నూనె. చికెన్ శుభ్రంగా కడిగి వడకట్టాను. ఆ వడకట్టిన చికెన్ వేసి శుభ్రంగా కలిపేద్దాం. కుక్కర్లో చికెన్ పులావ్ ఈజీగా చేసేయచ్చు. ఒకసారి ఇలా చేసేసి చూడండి. ఇట్లా పెట్టేసి ఒక్క 15 నిమిషాలు మ్యారినేషన్ చేద్దాము. తర్వాత కుక్కర్ పెట్టి ఒక విజిల్ రానిద్దాం. చికెన్ని ఒక విజిల్ రానిచ్చాను. ఈ కొన్ని నీళ్ళు వచ్చి ఉంటాయి కదా, ఈ నీళ్లను వంచేద్దాం. వడకట్టేసాం, అయినా కూడా నీళ్ళు వచ్చినాయి. ఒక్క పావు స్పూన్ మళ్ళీ పలావ్ మసాలా, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, చెక్క, యాలకులు, జాపత్రి, లవంగాలు, అనాస పువ్వు, జాజికాయ, షాజీరా మసాలాలు వేసుకుందాం. పెద్ద స్పూన్తో ఒక్క స్పూను నెయ్యి వేద్దాం. సారి తిప్పేద్దామా. కడిగి వడకట్టుకున్న పలావ్ బియ్యాన్ని కూడా వేసేయండి. ఒక్కసారి తిప్పేద్దాం. చికెన్లో వచ్చే నీళ్లు హాఫ్ వచ్చినాయి అమ్మ. నిండుగా కొబ్బరి పాలు పోస్తున్నావు ఇప్పుడు. 1.5 కొబ్బరి పాలు పోసుకోండి. ఒకసారి తిప్పి ఉప్పు కారాలు చూసుకోండి. నేను ఇది పిల్లలు ఉన్నారు వాళ్ళకి చేస్తున్నాను. నేను వేసిన ఒక్క స్పూన్ కారం, 4 పచ్చిమిరపకాయలు సరిపోతాయి. మీ టేస్ట్లకు తగ్గట్టుగా ఉప్పు కారాలు సరి చూసుకోండి. ఇది ఒక్కసారి టేస్ట్ చూసి కొంచెం ఉప్పేసి ఒకసారి తిప్పి కుక్కర్ పెట్టి ఒక విజిల్ రానిద్దాం. తీసేద్దాము. చూసారా, పొడి పొడిలాడతా చూడండి ఎలా పొడి పొడిలాడతా వచ్చేసిందో. అలా ఉంటుంది అన్నం. కొబ్బరి పాలు అన్నం అమ్మ కడుపులో కూడా చాలా బాగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. పిల్లలకి హాలిడేస్ అప్పుడు కమ్మగా చేసి పెట్టేయచ్చు. నచ్చిందా మరి మీకు కొబ్బరి పాలతో చికెన్ పులావ్? నచ్చితే కనుక ఒకసారి చేసి చూసుకొని కామెంట్ చేయండి తల్లి.